అలా అతను ఆలోచన ఏంటో నాకు తెలియదు కదా. నేనైతే రమ్మనే స్టేట్మెంట్ ఇచ్చాను. మీరు ఎమ్మెల్యే, మీకు హక్కు ఉంది మాట్లాడడానికి, వచ్చి అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి, ప్రజా సంస్కృతి చెప్పాను.
చాలా స్లోగా పోయింది.
అదే స్పీకర్గా నేను బాధ్యతగా చెప్పాను. అతను డెసిషన్ ఏంటో అతను చెప్పాలి. మరి
నాకు ప్రతిపక్ష హోదాని ఇస్తే నేను వస్తాను.
ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి చట్టం ఉందమ్మా, నా ఇష్టం కాదు. భారతదేశంలో చాలా అసెంబ్లీలు ఉన్నాయి కదా అన్ని రాష్ట్రాల్లో. ఆ ప్రొసీజర్ ఏంటి, ఆ చట్టం ఏంటి, రాజ్యాంగ పద్ధతి ఏంటి అని తెలుసుకొని ఆ చట్టం ప్రకారం వెళ్ళాలి. నా చేతుల్లో ఏముండదు. అదే చెప్పాను, చట్టం నా చేతుల్లో లేదు, చట్టం పని చట్టం చేసుకోవద్దు అని చెప్పాను. అలా అతను ఆలోచన ఏంటో నాకు తెలియదు కదా. నేనైతే రమ్మనే స్టేట్మెంట్ ఇచ్చాను. మీరు ఎమ్మెల్యే, మీకు హక్కు ఉంది మాట్లాడడానికి, వచ్చి అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి, ప్రజా సంస్కృతి చెప్పాను.
చాలా స్లోగా పోయింది.
అదే స్పీకర్గా నేను బాధ్యతగా చెప్పాను. అతను డెసిషన్ ఏంటో అతను చెప్పాలి. మరి
నాకు ప్రతిపక్ష హోదాని ఇస్తే నేను వస్తాను.
ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి చట్టం ఉందమ్మా, నా ఇష్టం కాదు. భారతదేశంలో చాలా అసెంబ్లీలు ఉన్నాయి కదా అన్ని రాష్ట్రాల్లో. ఆ ప్రొసీజర్ ఏంటి, ఆ చట్టం ఏంటి, రాజ్యాంగ పద్ధతి ఏంటి అని తెలుసుకొని ఆ చట్టం ప్రకారం వెళ్ళాలి. నా చేతుల్లో ఏముండదు. అదే చెప్పాను, చట్టం నా చేతుల్లో లేదు, చట్టం పని చట్టం చేసుకోవద్దు అని చెప్పాను.